హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఈ వినాయక విగ్రహం ఏంటో అనుకుంటున్నారండి. ఈ విగ్రహాన్ని నేను స్ఫటిక స్ఫటిక వినాయకుడండి. మనం ఇంట్లో కానీ షాపుల్లో కానీ ఆఫీసుల్లో కానీ స్ఫటిక ముద్దలా పెట్టుకుంటారు కదండి అందరూ, క్యాష్ పెట్టి మీద కానీ అలాగే ఇంట్లో కానీ అలాగా పెద్ద దిమ్మలా వస్తుందండి. అలా కాకుండా ఇలాగా వినాయకుడి రూపంలో స్ఫటిక వినాయకుడని విగ్రహాలు వచ్చినాయి అని ఎప్పుడు చెప్తాను కదండి. భీమవరంలో రామచంద్ర జ్యువెలర్స్ అని రమ్య నిహారిక వాళ్ళ షాప్లో ఇదిగోండి ఈ విగ్రహం తెప్పించానండి. అసలు ఎంత బాగుందోనండి వినాయక విగ్రహం. చక్కగా మన ఇంట్లో పెట్టుకుంటే ఇంటికే అందం వచ్చింది అనిపించింది. అంత సర్వాంగ సుందరుడిగా ఉన్నాడండి వినాయకుడు. ఈ వినాయక ప్రతిమను తెప్పించి ఈరోజు నేను కార్తీక మాసం వెళ్ళాక దేవుడి మందిరం శుభ్రం చేసుకోలేదండి. అందుకని చెప్పి దేవుడి మందిరాన్ని అంతటిని శుభ్రం చేసుకుని ఆ వినాయక ప్రతిమను దేవుడి మందిరంలో పెట్టి చక్కగా గంధముని బొట్టు పెట్టి ఆ స్వామిని పూజించుకుని మందిరంలో మటుకు పెట్టుకోనండి, విడిగా షోకేష్ టీవీ ఎదురుగుండా పెడదామని చెప్పి మీకు మొదట చూపించాను కదండి. టీవీ ఎదురుగుండా పెట్టి అక్కడ పెట్టుకుందామని చెప్పి మొదట మందిరంలో పెట్టి పూజ అది చేసుకుని తర్వాత అక్కడ పెట్టుకోవచ్చని నిర్ణయించుకున్నానండి. ఇదిగోండి, చక్కగా మనం దేవుళ్ళని శుభ్రాలు చేసుకునేటప్పుడు, మందిరాన్ని కూడా శుభ్రం చేసుకునేటప్పుడు లిక్విడ్ వేసి అలాగే వంట సోడా నిమ్మరసం వేసి వాటర్లో ఆ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఎంత నీట్గా వచ్చేస్తుందోనండి మందిరం అంతాని. అలాగే విగ్రహాలను కూడా మనం సబీనా అలాగే వంట సోడా నిమ్మరసం వేసి కలిపి వాటితో దేవుళ్ళని శుభ్రాలు చేస్తే విగ్రహాలని ఎంత నీట్గా వచ్చేస్తాయనండి. ముందు వీడియోలో నేను ఆ లిక్విడ్ ఎలా తయారు చేయాలో కూడా నీకు మీకు పెట్టానండి వీడియో. ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. వంట సోడా అలాగే వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మకాయ రసం వేసుకుని డిటర్జెంట్ పౌడర్ ఏదున్నా కూడా అది కలుపుకుని చక్కగా విగ్రహాలని మనం తోముకుని కడుక్కుంటే ఎంత నీట్గా వచ్చేస్తాయోనండి. చూడండి వినాయకుని ప్రతిమ ఎంత బాగుందోనండి. స్ఫటిక వినాయకుడు కదండి, చక్కగా ఉన్నదండి. మీకు కూడా కావాలంటే మీరు కూడా తెప్పించుకోండి. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వారికి ఫోన్ చేసి వివరాలు అడిగితే మీకు చెప్తారు. అది ఎక్కడున్నా సరే మీకు కొరియర్ ద్వారా పంపిస్తారండి. మీకు కూడా కావాలంటే ఈ విగ్రహాన్ని తెప్పించుకోండి. త్రీ ఫిఫ్టీ పడిందండి విగ్రహం. అసలు ఎంత బాగున్నదో. చక్కగా మనం ఇంట్లో స్ఫటిక వినాయకుడు కదండి, ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిదని నేను ఈ విధంగా ఈ వినాయక విగ్రహం తెప్పించాను. మీరు కూడా కావాలంటే తెప్పించుకోండి. ఇదిగోండి వినాయకుడి పక్కన నేను మా ఇంట్లో ఇలాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ నేను షాప్లో కొన్నానండి. ఆ విధంగా తయారు చేద్దామని చెప్పి మాకు వాటర్ వాటర్ ఫిల్టర్ తెప్పిస్తే దానికి ఇలాగా ఈ విధంగా క్లాత్లా ఉంటుంది కదండి, అది వస్తే దాంతో రోజెస్ చేద్దామని చెప్పి మొదట నేను చూడండి బిందీ షేప్లో చక్కగా మనం పెన్సిల్తో టిక్ పెట్టుకుని ఈ విధంగా రేఖలు కింద కట్ చేసేసుకోవాలండి. అవి కట్ చేసుకున్నాక దానికి గమ్ పెట్టి నా దగ్గరున్న బీడ్స్ లైన్ని చక్కగా అంటించాను. ఇలా మద మనం మొదట బిందీ షేప్లో చిన్న సైజు ఒక నాలుగు కట్ చేసుకుని తర్వాత మిగిలినవి ఒక ఎనిమిది కట్ చేశాను. కానీ ఎనిమిది అవసరం రాలేదండి. మొదట నాలుగు రేఖలను అమర్చుకుని తర్వాత ఒక ఐదు ఆరు రేఖలు అమర్చుకుంటే రోజ్ ఫ్లవర్లా తయారైపోయింది. అసలు రోజ్ ఫ్లవర్ వచ్చింది ఎంత బాగా వచ్చిందనండి. ముందు ముందు నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి ఆ ఫ్లవర్ ఎలా వచ్చిందో, వినాయకుడి పక్కన పెట్టి అసలు ఎంత బాగుందోనండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చెప్పాను కదండి, బిందీ సైజ్ పెటల్స్ని మొదట నాలుగు పెటల్స్ని రేకల రేకలుగా పక్క పక్కన అమర్చుకోవాలి. అలాగే తర్వాత లైన్ని ఇంకొక మూడు రేఖలు కానీ నాలుగు రేఖలను కానీ అమర్చుకుంటే ఎంతో అందమైన రోజ్ ఫ్లవరు మనకి తయారైపోతుందండి. ఈ విధంగా తయారు చేసుకుని మనం ఎక్కడైనా అలంకరించుకోవచ్చండి. ఇలా మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మీ అభిప్రాయాలు చెప్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.